భగవన్నామం యొక్క గొప్పతనం అంత విశేషమైన ఒక్కొక్క నామము గనకనే ఎన్ని విషయాలు ఇక్కడ చెప్తున్నారు. చింత్యమాన సమస్తానాం క్లేశానాం హానిదోహియ సమృసుజ్జాఖిలం చింత్యం సోచ్యత కిన్న చించతే. చింతన మాత్రం చేతనే సమస్త క్లేశములను పోగొట్టేటువంటి అచ్యుతుడు ఉంటూ ఉంటే ఆయన్ని చింతన చేయకుండా బతుకుతావేమిట్రా అందటి పురాణం ఒకచోట. అంతేకాదు, ధ్యాయేన్నారాయణం దేవం స్నానాదిషు చ కర్మసు ప్రాయశ్చిత్తం హి సర్వస్య దుష్కృతస్యేతి వైశ్రుతి. అయ్యో ఇన్ని పాపాలు చేసేనే బయటపడడం ఎలాగా, అది వాడు తెలియని వాడు పనికి మాలిన వాడు భయపడతాడు. కానీ భగవంతుడిపై దృష్టి పెట్టి ఆయన నామం పలుకుతూ ఉంటే అంతకంటే ప్రాయశ్చిత్తం మరొకటి ఉన్నదా? అందుకే స్నానం చేసేటప్పుడు భగవన్నామస్మరణతో చేసేవంటే అదే ప్రాయశ్చిత్తం పో అన్నాడు ఇక్కడ. అందుకే గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం అన్నారు ఇక్కడ. పైగా పాము కాటు వేస్తే మందేమిటా మూలికేమిటా అంటావే, నీకు ఎప్పుడో కాటేసేసింది పాము, అయితే నెమ్మది నెమ్మదిగా విషం ఎక్కుతుంది. ఆ పాము సంసారం అనే సర్పం, అది కాటు వేస్తే ఎక్కిన విషానికి మందేమిటంటే కృష్ణ అనే నామమే. సంసార సర్ప సందష్ట నష్టచేష్టైక భేషజం కృష్ణేతి వైష్ణవం మంత్రం శ్రుత్వా ముక్తో భవేన్నరః. కృష్ణనామానుకున్నటువంటి గొప్ప విషయం అది. అతిపాతకయుక్తోపి ధ్యాయన్ నిమిషమచ్యుతం భూయస్తపస్వీ భవతి పంక్తి పావన పావన. మహాపాతకములు, అతిపాతకములు, ఉపపాతకాలు చాలా ఉన్నాయే, అలాంటి అతిపాతకములు సర్వోత్కృష్టమైన పాతకాలు, అంటే ఉత్తమమైన పాతకాలను కాదు, అతి పెద్ద పాతకాలు అంటే అతిపాతకములు అంటారు. ఈ అతిపాతకములు చేసిన వాడైనా ఒక్క నిమిషం పాటు అచ్యుతుణ్ణి కానీ ధ్యానం చేసినట్లయితే వాడంత పవిత్రుడు మరొకడు లేడు. ఎంత పవిత్రుడు అంటే అతడితో కూర్చున్న వాళ్ళు, అతడితో మాట్లాడేవాళ్ళు కూడా పవిత్రులైపోతారు. అంటే ఇంకొకరిని పవిత్రం చేయగలిగే శక్తి భగవన్నామం జపం చేసేవాడికి, విష్ణువుని చింతన చేసేవాడికి ఉన్నది. అదే వ్యాసులు వారు చెప్తున్నారు, ఆలోడ్య సర్వశాస్త్రాన్ని విచార్యత పునః పునః ఇదమేకం సునిష్పన్నం ధ్యేయో నారాయణ సదా. సర్వశాస్త్రాలు అటు ఇటు మథనం చేసేసి బోలుడంత ఆలోచించితే నాకొచ్చిన సారభూతమైన వాక్యం ఒక్క మాటలో చెప్తున్నాను, ధ్యేయో నారాయణ సదా, నారాయణుడు ఎల్లవేళలా ధ్యానింపదగినవాడు. చాలు, అదొక్కటి చేయడం అన్నిటికీ ముఖ్యం. హరిరేక సదా ధ్యేయో భవద్భిస్సత్వ సంస్థితై ఓమిత్యేవం సదా విప్రాహ పడతధ్యాత కేశవం అని అనేక శ్లోకములు ఇక్కడ ఉటంకిస్తూ చెప్తున్నారు. కొన్ని అందమైనవి, హరిర్హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృత అనిచ్ఛయాపి సంస్పృష్టో జహత్యేవ హి పావక. అరే తెలియకన్నా పనిచేస్తాయండి, తెలియకన్నా పనిచేస్తుంది హరినామం, భగవన్నామం. ఎంత పని చేయాలో అంత పని చేస్తుంది. నువ్వు తెలిసన్నావా, ఇంకా తెలియకంటేనే అంతున్నప్పుడు తెలిసంటే ఏముంది? మరి అజామిళుడి కథ ఏమిటి?
దూరమున నాడు బాలుడు బోరన తన చెత్త సీమ పొడగట్టిన ఓ నారాయణ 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 ఎనుచు ఆత్మనందునుడి విన్నన్నారు కదా ఇక్కడ. వాడి నారాయణ అని కొడుకును ఉద్దేశించి పిలిచాడు కానీ విష్ణువుని ఉద్దేశించి పిలిచాడా? అయినప్పటికీ అది పాతకం పోగొట్టి అతను తరింపజేసిందా లేదా? నేరుగా మోక్షం రాలేదు, కానీ తరింపడానికి అవకాశం వచ్చి తర్వాత మోక్షం పొందాడు. దీన్ని బట్టి అర్థం ఏంటి? తెలియకపోయినా దుష్టచిత్తైరపి స్మృత, దుష్టచిత్తుడైన వాడు స్మరించినప్పటికీ కూడా హరిహి హరతి పాపాన్ని, పాపాలు పోగొడతాడు. అయ్యా తెలియక చేసినా పోతుందండి అంటే తెలియక ముట్టుకున్నా తెలిసి ముట్టుకున్నా నిప్పు తగలబెడుతుంది, తెలియకన్నా తెలిసన్నా హరినామం పాపాలు పోగొడుతుంది. దాని పనే అది. అది నీ గొప్ప ఏం కాదు, నామం యొక్క గొప్ప. నమ్మకం నామం మీద, నీ మీద కాదు. లేకపోతే మన కర్మల మీద మనం నమ్ముకుంటే ఎప్పుడు భ్రష్టం. నమ్మకం దేని మీద? నామానదా శక్తి. నాదేమీ లేదు, ఎన్ని జపాలు చేసినా ఏకాగ్రత లేదండి, పర్వాలేదు చేస్తున్నాగా చాలు. కొందరికి అదో బాధ, భగవన్నామం జపం చేస్తూ ఉంటారు కానీ మా ఏకాగ్రత ఉండట్లేదండి. నీకు ఏకాగ్రతగా చేయమని ఎవడు చెప్పాడు? ఏకాగ్రత ఉంటే ధ్యానం అయిపోతుంది, జపం అవుతుందా? ఎలవలో చేయి చాలు, ముందు మానకుండా చేయి, పాపాలు పోగొట్టి ఎప్పుడూ ఏకాగ్రతనిస్తుంది కనీసం. అలాగని ఏకాగ్రత వద్దని కాదు, ప్రయత్నం చేయండి కానీ నిరుత్సాహపడకండి. భగవన్నామది అది జ్ఞానతో అజ్ఞానతో వాపి వాసుదేవస్య కీర్తనాత్ తత్సర్వం విలంబ్యాంతి తోయస్థం లవణం యదా. అంత నీరులో ఉప్పు వేస్తే ఎలా కరిగిపోతుందో భగవన్నామ జపం చేస్తుంటే కర్మలన్నీ అలాగే కరుగుతావు సుమా అన్నాడు ఇక్కడ. పైగా శమ.